ఏదైతే ఈరోజు పొద్దున్న నుంచి సాక్షి ఛానల్లో ఈశ్వరు గొంతు చించుకొని నడుస్తున్నాడు. ఏందయ్యా అంటే అన్నదాత సుఖీభవ కాదది, అన్నదాత దుఃఖీభవ. దాదాపుగా చంద్రబాబు నాయుడు గారు 7 లక్షల మంది రైతులకు ఎగనామం పెట్టాడు. మొదటి సంవత్సరం ఎత్తేసాడు, రెండో సంవత్సరం కూడా ఆయన 20,000 ఇస్తానని కేంద్రం డబ్బులతో కలిపి 20,000 ఇస్తున్నాడు. కానీ ఎన్నికల ముందు కేంద్రంతో సంబంధం లేకుండా 20,000 ఇస్తానన్నాడు, ఒకేసారి ఇస్తానన్నాడు. కానీ ఇప్పుడు ఇన్స్టాల్మెంట్ ప్రకారం ఇస్తానంటున్నాడు అని చెప్పేసి పెద్ద ఎత్తున మన సాక్షి ఈశ్వరు ప్రచారం చేస్తున్నాడు. దీనికి కారణం ఏంటంటే నిన్న చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రధానమంత్రి గారు ఇచ్చినటువంటి 2,000, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం 5,000 కలిపి 7,000 అన్నదాత సుఖీభవ కింద దర్శి నియోజకవర్గంలో తూర్పు వీరాయపాలెం గ్రామంలో నేను చంద్రబాబు నాయుడు గారు రైతులతోటి ముఖాముఖిగా నిర్వహించి ఆయన అక్కడ ఆ కార్యక్రమాన్ని ఎస్టాబ్లిషన్ చేశాడు. దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా సర్వత్రా చర్చ మొదలైంది. ఎందుకంటే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్కీమ్ చేయాలంటే ఓ భారీ ఎత్తున పెద్ద పెద్ద సభలు ఏర్పాటు చేసి భారీ ఎత్తున జనాన్ని దోలి అక్కడ కూర్చొని అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు జగన్మోహన్ రెడ్డి గారికి భజన చేస్తా, చంద్రబాబు నాయుడు గారిని దూషిస్తా, ఆ బూతులు మాట్లాడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు లోపల ముసిముసి నవ్వులు నవ్వుతూ తర్వాత ప్రసంగం దగ్గరకు వచ్చి నేను బటన్ నొక్కుతున్నాను బటన్ నొక్కేవాడు. రాష్ట్ర వ్యాప్తంగా రైతులు బ్యాంకులకి ఇండ్లకి తిరుగుతూ ఉండేవాళ్ళు. కానీ అలాంటిది ఏం లేకుండా నిన్న రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చాలా అట్టహాసంగా ఊరక జస్ట్ ఒక సింపుల్గా ఒక బటన్ నొక్కేసి మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే ఒకవేళ మీకు ఏదైనా ఒక హెల్ప్ లైన్ నెంబర్ ఇవ్వటం జరిగింది. సో ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ సూపర్ డూపర్ సక్సెస్ అయింది. ప్రతి రైతుల ఖాతాలకి ఆన్లైన్లో పడిందా లేదా, పడితే ఏ బ్యాంక్ అకౌంట్లో పడింది అనే డేటా కూడా పూర్తి డేటా ఆన్లైన్లో చూపిస్తుంది. సో ఇది సక్సెస్ అవటంతో ఇప్పుడు వైసీపీలో ఈశ్వర్ని చంద్రబాబు నాయుడు గారి మీద వ్యతిరేకంగా మాట్లాడరా, అరే బానిస కుక్క అని చెప్పి వైఎస్ఆర్సీపీ ఆఫీస్ నుంచి ఫోన్ రావడంతో మనోడు హుటాహుటీన బయలుదేరాడు. బయలుదేరి అన్న చేసిన మోసాన్ని దాచిపెట్టి చంద్రబాబు నాయుడు గారి మీద పడుతున్నాడు. 2019లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందే 2018-19లో ప్రతి రైతుకి పెట్టుబడి సాయం కింద 6,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు ప్రకటించింది. రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్టు ఆంధ్రప్రదేశ్ నుంచి 2018-19కి గాను మొత్తం 32 లక్షల మంది లబ్ధిదారులుగా నిర్ణయం తీసుకున్నారు. 2018-19 ఎకానమిక్ ఇయర్కి గాను కేంద్ర ప్రభుత్వం అప్పట్లో 32 లక్షల మంది రైతుల్ని ఆంధ్రప్రదేశ్లో ఎలిజిబుల్ లిస్టులో ప్రకటించింది. తర్వాత 2019 ఎలక్షన్ టైమ్స్ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఊరు వాడ తిరిగి ప్రచారం చేస్తూ, దేవుడు దయచేసి మన ప్రభుత్వం కానీ మళ్ళీ అధికారంలోకి వస్తే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 6,000తో సంబంధం లేకుండా మనం 12,500 రూపాయల డబ్బుల్ని మే చివరి వారంలోనూ జూన్ మొదటి వారంలోనూ మీ అకౌంట్లోకి నేరుగా నేరుగా పంపిస్తాం, తొలకరి జల్లుల్లో మీరు పెట్టుబడి సాయం కింద దాన్ని వాడుకోవచ్చు అని చెప్పి ఊరు వాడ జగన్మోహన్ రెడ్డి తిరిగి ప్రచారం చేశాడు. ఎన్నికల్లో దేవుడు దయదలిచాడు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత మొత్తం క్యాబినెట్ నిర్ణయం తీసుకొని మొత్తం 12,500 కాదు 13,500 ఇస్తానని చెప్పాడు. అబ్బా జగన్మోహన్ రెడ్డి నిజంగానే దేవుడు ఇస్తానన్న కంటే కూడా 1000 ఇస్తాననుకున్నాడు అని చెప్పాడు. ఇప్పుడు తర్వాత ఏం చెప్పాడంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 6,000, నేను ఇచ్చేటువంటి 7,500. నేను అడుగుతున్నా, కేంద్ర ప్రభుత్వంతో నువ్వైనా పొత్తు పెట్టుకున్నావా? ఎన్నికల్లో ఏమైనా మీ ఇద్దరు కలిసి పోటీ చేశారా? మరి కేంద్ర ప్రభుత్వంతో మీకేం సంబంధం? నువ్వు ఇస్తానంది 12,500 కదా, మరి 12,500 రూపాయలు పోనీ ఎన్నికల ప్రచారం అప్పుడు మోదీ డబ్బులు మన డబ్బులు కలిపి ఇస్తానని నేను చెప్పావా? ఎన్నికల మేనిఫెస్టోలో మోదీ బొమ్మ నీ బొమ్మ ఏమైనా వేసుకున్నావా? లేదు. మరి నువ్వేం చెప్పావు? 12,500 పెట్టుబడి సాయం కింద ఇస్తానన్నావు. మరి కేంద్ర డబ్బులు ఎందుకు గెలిపావు అంటే, అప్పుడు కేంద్రం 3 సార్లు 3 రోజులు ఇస్తానంది, నేను ఒకసారి 4,500 వేస్తాను, ఒకసారి 2,000 2,000 చొప్పున మొత్తం కతులు వారీగా డబ్బులు వేస్తాము, మీ అకౌంట్లో ఖాతాల్లో పడేటట్లు చేస్తాము అని చెప్పి చెప్పాడు. సరే 4,500 3,000 ఒకసారి అట్లాగా వేస్తాము అని చెప్పాడు. సో మొత్తం మీద ఏదైతే కింద మీద పడ్డాడు, మొత్తం మీద 13,500 రూపాయల డబ్బులు నేను వేస్తానని చెప్పాడు. సో ఇక్కడ jagan మోసం చేసింది అంటే ఎన్నికల ముందు బీజేపీతో జగన్మోహన్ రెడ్డి పొత్తు పెట్టుకోవాలి కాబట్టి ఆ ఉమ్మడి మేనిఫెస్టోగా దాన్ని ఏం అమలు చేయడానికి అమలు లేదు. కేంద్రం 6,000 ఇవ్వాలి, జగన్మోహన్ రెడ్డి 12,500 ఇవ్వాలి. కానీ కేంద్రం డబ్బులతో కలిపి 13,500 రూపాయలు ఇస్తానన్నాడు. సో 2019లో జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అక్టోబర్ 2వ తారీఖున, అక్టోబర్ 15వ తారీఖున రాజశేఖర రెడ్డి గారి జయంతో వర్ధంతో నాకు సరిగ్గా గుర్తులేదు, ఆ రోజున రైతు బాంధవుడైనటువంటి రాజశేఖర రెడ్డి గారిది పునస్కరించుకొని ఆ రోజు ఆయన బటన్ నొక్కారు. ఎంతమందికి బటన్ నొక్కారు తెలుసా? 50,31,470 మంది రైతులకు. ఈ లిస్ట్ ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా? కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి లిస్ట్ ఇది. కేంద్ర ప్రభుత్వంలో రిజిస్టర్ చేసుకున్నటువంటి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వేస్తున్న డేటా ప్రకారమే వీళ్ళు అప్పుడు 50,31,470 మంది రైతులకు 7,500 రూపాయల డబ్బుల్ని అది కూడా రెండు విడతలుగా వేస్తామని చెప్పి వేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. 4,500 ఒకటి, 3,000 ఒకటి, రెండు, మిగతాయి 2-3 రోజులు చొప్పున పడింది. సో ఇది కేంద్ర ప్రభుత్వం డేటా ప్రకారం ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, ఎంతమంది ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళని కేంద్ర ప్రభుత్వం డిసైడ్ చేస్తుంది. మరి ఈరోజు తర్వాత ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీద ఎందుకు నెపం పెడుతున్నాడు ఈశ్వర్ అంటే, మీరు ఇస్తేనేమో సంసారం, బయట వాళ్ళు చేస్తే వ్యభిచారమా? తర్వాత ఇదే కేంద్ర ప్రభుత్వం మళ్ళీ 2020-21 ఎకానమిక్ ఇయర్కి గాను ఆంధ్రప్రదేశ్ నుంచి 49,45,845 మంది రైతులు అర్హులుగా తేల్చింది.
అలాగే 2021-22 మళ్ళీ ఎకానమిక్ ఇయర్కి 46,18,283 మంది రైతులని అర్హులుగా తేల్చింది. అలాగే 22-23 గాను 47,82,509 మంది రైతులని అర్హత సాధించినటువంటి రైతులుగా ప్రకటించింది. ఇక 2023-24 గాను ఆంధ్రప్రదేశ్లో 41,35,131 మంది రైతులని ఈ యొక్క రైతు భరోసా అన్నదాత రైతు భరోసాకి కావచ్చు, లేకపోతే పిఎం కిసాన్కి కానీ అర్హులుగా తేల్చింది. కానీ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు ఏం చేశాడు? ఈ మేనిఫెస్టో అమలు చేసే ముందు కూడా ఒక మాట చెప్పాడు. కేంద్ర ప్రభుత్వం కానీ ఒకవేళ 13,000 అంటే 6,500 రాకపోతే అవి కూడా మేమే కలిపి 13,500 రైతుల అకౌంట్కు డబ్బులు వేస్తామన్నారు. రాష్ట్ర ప్రభుత్వంలో ఏ ఒక్క రైతుకైనా జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా 13,500 రూపాయల అకౌంట్లో డబ్బులు వేసాడేమో సాక్షి ఈశ్వర్ గారిని లెక్కదాల్చమని చెప్పి నేను చెప్తున్నా. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ నుంచి 46,80,863 మంది రైతులని లబ్ధిదారులుగా చేర్చింది. ఆ లబ్ధిదారుల ప్రకారమే రాష్ట్ర ప్రభుత్వం కూడా తన వాటా 5,000 రూపాయలు డబ్బులు వేసింది. అంటే వాడు చేస్తే సంసారం, వీడు చేస్తే వ్యభిచారం. ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మీడియా నడుపుతున్నటువంటి ఒక అంటే ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసే వాతావరణం. ఆయన ఇప్పటికీ జీవో రిలీజ్ చేయడు. అసలు మీరు ఇలా ఈకీపీడిలో కానీ మీరు చెక్ చేసుకుంటే ఆగస్టు 15వ తారీఖున, అక్టోబర్ 15వ తారీఖున అనుకుంటా, అక్టోబర్ 15వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా స్కీమ్ని ఎస్టాబ్లిష్ చేశాడు. అప్పుడు లబ్ధిదారులు 38 లక్షల మంది మాత్రమే అని చెప్పాడు. మరి వికీపీడియా అబద్ధమాడిందా, లేకపోతే సాక్షి ఛానల్ అబద్ధమాడిందా, వాళ్ళు డేటా తప్పిచ్చారో అందులో క్లియర్గా కూడా మెన్షన్ చేశాడు. రాష్ట్ర ప్రభుత్వం 7,500, అలాగే కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు. మరి అక్కడ ఎందుకు మెన్షన్ చేయలేదు? ఒకవేళ కేంద్ర ప్రభుత్వం ఇవ్వని రైతులకు కూడా మేము 13,500 కల్పిస్తానని ఎందుకు చెప్పలా? అంటే మీరు కేంద్రంలో ఎవరైతే పిఎం కిసాన్లో రిజిస్టర్ అయ్యారో, అర్హులయ్యారో వాళ్ళ డేటా ప్రకారమే రాష్ట్ర ప్రభుత్వం మీరు డబ్బులు చెల్లించారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్రం ఇచ్చినటువంటి 6,000తో కలిపి 7,500 రూపాయలు ఇచ్చారు. మరి జగన్మోహన్ రెడ్డి ఊరు వాడ తిరిగి 12,500 రూపాయలు డబ్బులు ఇస్తానని ఆ రోజు ఎందుకు మాట మార్చాడు? కానీ 2024లో కేంద్ర ప్రభుత్వంతో తెలుగుదేశం పార్టీ అంటే ఎన్డీఏ గవర్నమెంట్లో కేంద్ర తెలుగుదేశం పార్టీ కూడా అంటే బీజేపీతో పొత్తులో ఉంది. సో ఉమ్మడి మేనిఫెస్టోలో కూడా మోడీ గారి బొమ్మ, చంద్రబాబు గారి బొమ్మ, pawankalyan గారి బొమ్మ వేసి పెట్టుబడి సాయం కింద 20,000 రూపాయలు ఇస్తాము అని చెప్పింది. మరి ఇప్పుడు నువ్వేమంటావు? లేదు 20,000 మీరు ఇస్తామన్నారు, 6,000 కేంద్ర ప్రభుత్వం ఇస్తానంది. పొత్తులో లేని గొట్టంగాలు మీరే 13,500 రూపాయలు ఇచ్చేశారు. అంటే కేంద్రం డబ్బులు కలుపుకొని ఇచ్చేశారు. పొత్తులో భాగస్వాములైన చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఇచ్చే 6,000తో నువ్వు ఇచ్చిన 7,500ని డబల్ చేసి రైతులకి ఈరోజు డబ్బులు ఇవ్వటానికి రాష్ట్ర ప్రభుత్వం సంసిద్ధమైతే ఇందులో లెక్కలు, కొర్రీలు, బొక్కల కోసం ఇలాంటి ఈ సాక్షి లాంటి ఈశ్వర్ గారిని తీసుకొచ్చేసి తప్పుడు మాటలు చెప్పేస్తున్నారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం ఆంధ్ర రాష్ట్రంలో 46,80,853 మంది రైతులని లబ్ధిదారులుగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఆ కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన లెక్కల ప్రకారం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా వాళ్ళు 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం వేస్తే రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేయడం జరుగుతుంది. అంటే మీరు కేంద్ర ప్రభుత్వం డేటా బట్టి మీరు ఆ రోజు డబ్బులు డ్రా డబ్బులు అకౌంట్స్కి వేశారు. ఇంకా కొన్ని చోట్ల దరిద్రం ఏంటంటే ఈకేవైసీలు పెండింగ్నో మరి ఇతర కారణాల వల్ల కొంతమందికి కేంద్ర ప్రభుత్వం డబ్బులు పడ్డాయి కానీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కొంతమందికి పడలా. ఇది వాస్తవ విషయం, jagan ప్రభుత్వంలో జరిగింది. కానీ ఇప్పుడు ఈ గుడ్డోడు మీడియా ముందుకు వచ్చి ఎందుకు అరుస్తున్నావు నాకు అర్థం కావట్లా. అసలు ఆ రాష్ట్రంలో ఇప్పుడు ప్రజలకు వేశారు, ప్రజలు సంతృప్తిగా ఉన్నారా లేరా? రేపు ప్రజలకు డెవలప్మెంట్ కావాలి. ఒక్కొక్క స్కీమ్ని ఎస్టాబ్లిష్ చేయడానికి కొంత టైం పట్టిద్ది. మీరు కూడా ప్రతి సంవత్సరం జగన్మోహన్ రెడ్డి గారు మెగా డిఎస్సి ఇస్తా సాక్షి అన్నాడు, సాక్షి క్యాలెండర్ని ఇచ్చాడు, ఇట్లా ఎన్నో మోసాలు చేశాడు. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం క్లియర్గా ఏదైతే మీరు ఏదైతే మెయింటైన్ చేసినటువంటి డేటాని అదే డేటాని రాష్ట్ర ప్రభుత్వం కూడా మెయింటైన్ చేస్తే దాని తప్పులు తడకలు ఉన్నాయి, దాంట్లో అన్యాయం జరిగిందని చెప్పి మాట్లాడతారు. మీరు మాత్రం కేంద్రం ఎంత డబ్బులు, కేంద్రం వేసిన డబ్బులు వేసిన ఖాతాలకే మీరు కూడా బ్యాలెన్స్ డబ్బులు వేశారు. మరి మీరెందుకు 53 లక్షల మంది ఉన్నారని ఎట్లా డిక్లేర్ చేస్తారు? కావాలంటే 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా డబ్బులు వేశాడో దానికి సంబంధించినటువంటి బడ్జెట్లో ఎంతెంత డబ్బులు కేటాయించారో నీకు దమ్ము ధైర్యం ఉంటే సాక్షి ఈశ్వర్ గారు బయట పెట్టమనండి. అంతేకాకుండా వీళ్ళు ఇంకోటి చేసిన జిమ్మిక్లు ఏంటంటే కేంద్ర ప్రభుత్వం వేసిన డేటాలో కొన్ని మార్పులు చేసి కొంతమంది వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కోసం పనిచేస్తున్నటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్కి అడ్డదారులు ఈ స్కీమ్స్లో ఎలిజిబిలిటీ చేశారని గతంలో దాదాపుగా 20,000 మంది వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళకి అనర్హులకు లబ్ధి చేకూర్చారని చెప్పి కూడా గతంలో దీని మీద పెద్ద ఎత్తున దుమారం లేపింది. వీళ్ళు లంగా పనులు చేస్తూ నిన్న ఇక్కడ ఎవరో మాకు ఒక ప్రతినిధి ఒక ఆయన ఉన్నాడు, ఆయన మాట్లాడుతున్నాడు, ఒక కులానికి ఒక ప్రాంతానికి ఒక పార్టీకి అన్యాయం చేశారంట. కొంపదీసి ఆయన చెప్పేది ఏంటంటే మా కులపోళ్ళకి అసలు రేపు అన్నదాత సుఖీభవ పథకం పడదని చెబుతున్నాడు ఇండైరెక్ట్గా. అయ్యా అట్టేం ఉండదయ్యా, మీ కులపోడైనా మీ కులం కానోడైనా ఎలిజిబిలిటీ అయితే అర్హత ఉంటే వాడికి డబ్బులు పడతాయి. ఇంకా దరిద్రం ఏంటంటే మాకంటే మీకే ఎక్కువ పడతాయి. మొన్న మీ పార్టీలో ఒక్కొక్కడికి ముగ్గురు ఐదుగురు పిల్లలు ఉన్న వాళ్ళకి కూడా తల్లికి వందనం ప్రోగ్రాం పడింది. మా వాళ్ళకి ఇద్దరు ఉన్న వాళ్ళకి ఒకరికే పడింది. అదేందయ్యా అని అంటే అది లాటరీ సిస్టమ్. అక్కడ ఉన్నటువంటిది ఏదైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ అన్నీ సిస్టమ్ కరెక్ట్గా ఉంటే ఆటోమేటిక్గా డబ్బులు ట్రాన్స్ఫర్ అవుతాయి. టెక్నికల్స్కి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ టెక్నికల్ ఎర్రర్ చూపిస్తాయి. అంతేగాని అక్కడ డబ్బులు వేసేవాడికి పలానోడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాడు, పలానోడు పలానా కమ్యూనిటీకి చెందిన వ్యక్తి, ఇట్లాంటివన్నీ పోసుకోలు మాటలేం చెప్పవు. వాడు ఎలిజిబిలిటీ క్రైటీరియా ప్రకారం కరెక్ట్గా ఉంటే, క్రైటీరియా కరెక్ట్గా ఉంటే వాడికి డబ్బులు పడతాయి. వాడి బ్యాంక్ అకౌంట్ కూడా సరిగ్గా ఉంటే డబ్బులు పడతాయి. మీలాగా మా చెల్లికి జరగాలి మళ్ళీ మళ్ళీ పెళ్ళి అన్నట్టు 2019లో ఎప్పుడో పట్టాలు ఇస్తే మళ్ళీ ఆయన ఎలక్షన్ టైమ్స్లో ఆయన ఏదో పట్టాలు ఇచ్చినట్టు ఇక్కడ పెద్ద ఎత్తున పబ్లిసిటీ చేసుకుని పట్టాలు ఇచ్చాడు. ఆయన కూడా ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి మాట్లాడతాడు. కాబట్టి ఇవన్నీ మీరు లాగదీయటం ఎందుకు, మేము తిరిగి మాట్లాడటం ఎందుకు, బాధపడటం తప్పనిచ్చి. కాబట్టి ఎలిజిబిలిటీ ఉన్న ఏ రైతుకైనా పడతాయి. ఎలిజిబిలిటీ అనేది ఒక డేటా ప్రకారం తీసుకుంటారు. ఇది తెలియకుండా నేను జర్నలిజం చేస్తున్నాడా అంటే అది తెలిసి జర్నలిజం చేసి అదే చెప్తే జగన్మోహన్ రెడ్డి ఈపు బగల కొడతాడు. కాబట్టి ఈ సాక్షి ఈశ్వర్ గారు ఆయన జీతం ఇస్తున్నాడు కాబట్టి ఆయనకు న్యాయం చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు.